అండి, నమస్తే, welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుదీనాతో చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకునే పుదీనా రైస్. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ కూడా ఇలా ఈజీగా పుదీనా రైస్ని తయారు చేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ టేస్టీ పుదీనా రైస్ని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. 2 దాల్చిన చెక్క ముక్కలు, 4-5 లవంగాలు వేసుకోండి. మనం వేసుకున్న బిర్యానీ దినుసులు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. 4 పచ్చిమిర్చిని తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పుదీనా పేస్ట్ వేసుకుంటున్నాను. పుదీనా మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటే ఇలా మనకి పుదీనా పేస్ట్ రెడీ అయిపోతుంది. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోండి. పుదీనా పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుని ఇలా పొడి పొడిగా అన్నం తయారు చేసుకుని ఈ రైస్ని మనం వేయించుకున్న పుదీనా పేస్ట్లో వేసుకోవాలి. పుదీనా పేస్ట్ అంతా రైస్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. చాలా సింపుల్గా తయారు చేసుకునే పుదీనా రైసు చాలా టేస్టీగా ఉంటుంది. కూరలు చేసే టైం లేనప్పుడు ఇలా సింపుల్గా పుదీనా రైస్ని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా ఈ పుదీనా రైస్ని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పుదీనా అంతా రైస్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి వేసేసుకుందాం. చూసారుగా, చాలా టేస్టీగా ఉండే పుదీనా రైస్ని ఇలా ఈజీగా తయారు చేసుకోండి. చాలా తక్కువ టైంలో చేసుకునే పుదీనా రైస్ని ఈజీగా తయారు చేసుకోండి. ఈ పుదీనా రైస్ని ఉల్లిపాయ పెరుగుతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.